కువైట్కి వచ్చిన కొత్తలో నాకు ఆ ఇల్లు ఎలా ఉండిందో, అక్కడ నుంచి నేను ఎందుకు వచ్చేసాను, అక్కడ ఏం జరిగింది, అసలు ఏంటి, ఇంట్లో నన్ను సొంత కొడుకులా చూసుకుంది మా మేడం అయితే. నిజంగా మేడం వల్ల, కొడుకు వల్ల, ఒక చిన్న ఇష్యూ వల్ల నేను అక్కడి నుంచి బయటకి రావాల్సి వచ్చింది. ఆ ఇంట్లో అయితే నాకు చాలా తీపి జ్ఞాపకాలు అయితే అట్టనే ఉండిపోయినాయి. కూర్చొని కుర్చీలో ఇంకా చాయ్ తాగుతా ఇంకా టిక్ టాక్ చేసుకునేవాడిని. ఇది వచ్చి లోపలికి వచ్చిన తర్వాత ఇది మొత్తం కిచెన్. ఈ కిచెన్లో ఇంకా మనకు కావాల్సిన వంట వస్తువులు ఏమైనా చేసుకోవాలా తినాలన్నా కూడా ఇక్కడ చేసుకుని తినేవాళ్ళము. ఇది వచ్చి ఇక్కడ అన్నం పెట్టేవాళ్ళము. ఇది వచ్చి మన వాషింగ్ మిషన్, అందరికీ ఇదే వాషింగ్ మిషన్. ఇది వచ్చి సింక్. ఇక్కడ బోకులు కడిగేసి తిన్నదంతా ఇక్కడ పెట్టేసి అన్న సదిరి పెట్టేవాళ్ళము. ఇంకా పార్టీ రోజు వచ్చినప్పుడు ఇట్లాంటి సామాన్లన్నీ లైన్గా ఉండేవి. ఇంకా ఇది వచ్చి మైక్రోవన్, ఇక్కడ వేడి చేసుకునే వాళ్ళము అన్నము. ఇది దాని తర్వాత వచ్చి మనకు డైనింగ్ టేబుల్ అయితే ఇదే. ఈ డైనింగ్ టేబుల్లో కూర్చొని తినేవాళ్ళం అన్నం అయితే. ఇంకా దాని తర్వాత ఇంకో కిచెన్ అయితే ఉంటుంది లోపల. ఇది వచ్చి హాల్కి దగ్గర ఆనుకొని అయితే కిచెన్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా చాయ్ గవా తాగినప్పుడు కడిగి అక్కడ పెట్టేవాళ్ళము. ఇది వచ్చి బాత్రూమ్ మనది. ఇంకా లోపల ఇది వచ్చి నా రూము. ఇక్కడ స్టే చేసేవాడిని, టీవీ చూసుకునేవాడిని, బాగా ఎంజాయ్ చేసేవాడిని. అప్పట్లో నేను వచ్చినప్పుడు మా మేడం అయితే చాలా బాగా రిసీవ్ చేసుకునేది నన్ను అయితే. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.